చాలామంది తక్కువ ధరలో ఉంటే పొలాలు ఏమైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకి మంచి అవకాశం. ఈ ల్యాండ్ వచ్చేసరికి కేవలం 1 ఎకరా 4 లక్షల రూపాయలకి అందుబాటులోకి వచ్చేసిందండి. 50 ఎకరాల విస్తీర్ణం గల పొలము. దీంట్లో మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా కూడా ఇచ్చే అవకాశం ఉందండి. 5, 10 విడివిడిగా కూడా అమ్ముతారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 50 ఎకరాల విస్తీర్ణం గల పొలము ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి పామూరు మధ్యలో ఉంటుందండి. హైవేకి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. సాయిల్ వచ్చేసరికి pure red soil, 100% registration land అండి. డాక్యుమెంట్ పరంగా నేను మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్ ప్రాపర్టీ. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, clear title, 100% registration property. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా రేపు లైవ్లోకి వచ్చినా కూడా video same to same property ఉంటుంది. అంటే సాయిల్ కానీ, సో దారికి ఎటువంటి ప్రాబ్లం లేదు, వాటర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదంటే ప్రజెంట్ అయితే బోర్లు లేవు, వేసుకుంటే ఖచ్చితంగా పడతాయి. ఈ ల్యాండ్ చుట్టుపక్కల పొలాల్లో బోర్లు కూడా ఉన్నాయి. లైవ్లోకి వస్తే అవి కూడా మీకు కనిపిస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఎకరా 4.